Hi guys, welcome back to my YouTube channel Guntur food సమాచారం. ఈరోజు గుంటూరులో 60 ఏళ్ల నుండి ఒకే ప్లేస్లో రన్ చేస్తున్న మసాలా బండి గురించి మీకు చూపించబోతున్నాను. ఇక్కడ దొరికే బఠానీ మసాలా చాలా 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 ఫేమస్. అంతకన్నా ఫేమస్ ఏంటో తెలుసా? టమాటో స్లైస్ మసాలా చాలా బాగుంటుంది. ఒకే ప్లేస్లో 60 ఇయర్స్ నుండి సేమ్ మసాలా సేమ్ ప్లేస్లో అమ్ముతున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఇక్కడ టేస్ట్ అండ్ క్వాలిటీ ఎంత బాగుంటుందో. గమనించినట్లయితే ఇందులో ఎక్కువ మసాలాలు ఏమీ యాడ్ చేయట్లేదండి. మీరు చూస్తున్నారు కదా, అక్కడ బఠానీ బౌల్లో ఉన్న క్యారెట్, బీట్రూట్, టమాటో, లెమన్, అలాగే వీళ్ళ స్పెషల్ గరం మసాలా, ఉప్పు, కొంచెం కారం, అంతే, ఇవే యాడ్ చేస్తున్నారు. ఈ కొన్ని యాడ్ చేసినందుకే ఎంత ఫ్లేవర్ఫుల్గా ఉందో మసాలా. ఈ ప్లేస్లో వీళ్ళ ఫాదర్ ఈ మసాలా బండి రన్ చేసేవాళ్ళట చాలా ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు ఈయన రన్ చేస్తున్నారు. ఇక్కడ దొరికే టమాటో స్లైస్ చాలా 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 స్పెషల్ అనమాట. 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు దీనికి. కొంచెం ప్రైస్ మీకు ఎక్కువ అనిపించవచ్చు, కానీ ఇద్దరు కడుపు నిండా తినేయచ్చు ఈవినింగ్ స్నాక్స్ కింద. చాలా టేస్టీగా ఉంటుంది. కానీ మసాలా కూడా నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. చాలా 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 ఫ్లేవర్గా ఉంటుందన్నమాట మసాలా కూడా. ఇప్పుడు రంజాన్ సీజన్ కాబట్టి ఈవినింగ్ టైంలో చాలామంది ముస్లిమ్స్ ఎక్కువగా వచ్చి ఇఫ్తార్ టైంకి ఈ పార్సిల్స్ చేయించుకొని తీసుకొని వెళ్తున్నారు. మేము వచ్చిన టైంలో కంటిన్యూషన్గా చాలా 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 పార్సిల్స్ వచ్చాయి ఇక్కడ. మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత టేస్టీగా ఉంటుందో. ఇక్కడ bajji మసాలా కూడా అవైలబుల్గా ఉంటుంది. ప్లెయిన్ బొరుగు మసాలా కూడా కట్టిస్తారు. మీరు టమాటో స్లైస్ మసాలా ఒకసారి మేకింగ్ చూసినట్లయితే ముందే బొరుగు మసాలా ప్రిపేర్ చేసుకున్నారు ప్లెయిన్ది. ఇప్పుడు ఆకు తీసుకొని దాని మీద కొంచెం బఠానీ మసాలా, ఆ తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆ బొరుగు మసాలా పెట్టుకున్నారు. దానిపైన టమాటో స్లైసెస్, కొంచెం పెరుగు, మళ్ళీ బఠానీ మసాలా, అండ్ ఆ తర్వాత మళ్ళీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న బొరుగు మసాలా, మళ్ళీ దానిపైన టమాటో స్లైసెస్, మళ్ళీ సేమ్ పెరుగు, అలాగే బఠానీ మసాలా, కొంచెం ఉప్పు, కారం ఇవన్నీ యాడ్ చేస్తున్నారు. ఎంత టెంప్టింగ్గా ఉంది కదా ప్రాసెసే. చాలా అంటే చాలా బాగుంటుంది కూడా. బయట మనం విడిగా 30 రూపీస్, 35 రూపీస్ ఛార్జ్ చేస్తారు, కానీ ఒక్క లేయర్ టమాటో వేసి దానిపైన బొరుగు మసాలా పెట్టిస్తారు. ఇక్కడ డబల్ లేయర్ ఫుల్ క్వాంటిటీ మీరే చూడొచ్చు ఎంత ఉందో. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడికి వస్తే తప్పకుండా ట్రై చేయండి.
సీజన్ అయిపోయాక ఇంకొన్ని యాడ్ చేస్తారంట వీళ్ళ మెనూలో. అవి కూడా ఏంటో తర్వాత వెళ్ళి తెలుసుకుందాము. ఇప్పుడు టేస్టింగ్ టైం అనమాట. ఇది తినేటప్పుడు కొంచెం కొంచెం తింటే బాగోదు. డైరెక్ట్గా ఆ టమాటో స్లైస్ని తీసుకొని నోట్లో పెట్టేసుకోండి, అద్దరిపోతుందన్నమాట టేస్ట్. సో చూసారు కదా ఇవాల్టి వీడియో. ఈ చిన్న వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఊర్లో ఇలాంటి చాలా చాలా ఫేమస్ అయిన, చాలా ఇయర్స్ నుండి రన్ చేస్తూ టేస్ట్ చాలా బాగున్న ప్లేసెస్ ఏమన్నా ఉంటే కింద కామెంట్ చేయండి. 60 ఇయర్స్ నుండి ఇక్కడ రన్ చేస్తున్నారు అంటే చాలామంది ఫ్యాన్స్ ఉండే ఉంటారు ఈ మసాలాకి. అది తిన్న వాళ్ళు దీని టేస్ట్ ఎలా ఉంటుందో తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు take care and bye bye.